నిజామాబాద్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి పోలీసుల మనోధైర్యాన్ని దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేస్తున్నారని నిజామాబాద్ జిల్లా పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షుడు షకీల్ పాషా ఖండించారు. పోలీసులు తమ విధులను నిబంధనల ప్రకారం నిర్వహిస్తున్నారన్నారు. మీ పేర్లు పింక్ బుక్లో ఎక్కిస్తామంటూ బెదిరించుకోవడం మానుకోవాలని కోరారు. ఇలాంటి వ్యాఖ్యలు పునరావృతమైతే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామంటున్న నిజామాబాద్ జిల్లా పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షుడు షకీల్ పాషాతో మా నిజామాబాద్ ప్రతినిధి Anand Paul face to face.
తమ పోలీసులను అకారణంగా దూషిస్తుందని చెప్పేసి పోలీస్ సంఘం ఆరోపిస్తుంది. ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి నిజామాబాద్ జిల్లా పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు షకీల్ పాషా ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అయితే ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అకారణంగా టార్గెట్ చేస్తున్నారు మీరు అంటున్నారు కదా, ఈ విషయంలో మీరు ఏమంటారు? అతనేమో అకారణంగా బీఆర్ఎస్ కార్యకర్తలు అరెస్ట్ చేశారని చెప్పేసి ఆరోపిస్తా ఉన్నారు కదా మాజీ ఎమ్మెల్యే, మీ పోలీసు ఏమంటుంది? పోలీస్ శాఖ దాని తరపున?
చూడండి సార్, పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఎవరికి అకారణంగా, ఇంకోటి మా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆఫీసర్ల మీద అకారణంగా వ్యక్తిగతంగా నేను చూసుకుంటా చేసుకుంటా అనే విధంగా మేము బ్లూ ఇది పింక్ బుక్లో రాసుకున్నాము, మీ సంగతి చూస్తాము అని మమ్మల్ని బెదిరించడం అనేది తప్పు. మీకు ఎలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మా సీనియర్ ఆఫీసర్ దగ్గర రండి, వాళ్ళకు రిప్రజెంట్ చేయండి, మీకు జరిగిన అన్యాయమేమో they will solve. అంతేగాని మేము అది చూస్తాం ఇది చేస్తాం అంటే అది తప్పండి. భవిష్యత్తులో ఇప్పటి వరకు చేసింది వదిలేయండి, భవిష్యత్తులో కూడా మీరు పోలీస్ ఆఫీసర్లను టార్గెట్ చేస్తూ భయభ్రాంతులను గురి చేస్తూ మా మనోధైర్యాన్ని బల బలహీనపరుస్తూ కామెంట్లు చేస్తే మేము సహించామండి. ఇప్పటి వరకు మీరు చేసినటువంటి ప్రతి విషయాన్ని మేము ఖండిస్తున్నాము. భవిష్యత్తులో ఇలాంటివి చేయకూడదని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఒకవేళ భవిష్యత్తులో కూడా ఈ విధంగా మళ్ళీ కామెంట్లు చేస్తే చట్టపరంగా మీపై చర్యలు తీసుకోవడానికి మేము కూడా దరఖాస్తులు చేయవలసి వస్తుంది.
అయితే ప్రస్తుతం అయితే ఆర్మూర్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఆర్మూర్ జీవన్ రెడ్డి అకారణంగానే తమ కార్యకర్తలను గణేష్ నిమజ్జనం రోజు పోలీసులు నిర్బంధించారని చెప్పి ఆరోపిస్తా ఉన్నారు. దానిపై మీరు ఏం మాట్లాడతారు?
చూడండి సార్, వినాయక నిమజ్జన ప్రతిష్టాపన నుంచి నిమజ్జనం వరకు చాలా పకడ్బందీగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఆదేశానుసారంగా హై వాల్యూమ్ డీజేలను నిషేధించడం జరిగింది. ఆ నియమ ఆంక్షలను పాటించకుండా ఎవరైతే డీజేలు మెయింటైన్ చేశారో అందరిపైన, not only Armoor, Armoor, Nizamabad, Bodhan ప్రతి సబ్ డివిజన్లోనూ వాళ్ళ మీద కంప్లైంట్లు ఎవరైతే మెయింటైన్ చేశారో హై వాల్యూమ్ డీజేలు వాటిని సీజ్ చేయడం జరిగింది. అందులో వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఆర్మూర్లో కూడా లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో ఆ ప్రాబ్లం వచ్చింది కాబట్టి సీజ్ చేశారు. వ్యక్తిగతంగా ఆర్మూర్ మీదనే మాకు సౌతి ప్రేమ ఎందుకు ఉంటుందండి చెప్పండి.
రాజకీయ నాయకులు ఏదున్నా మీరు రాజకీయ నాయకులతోని రాజకీయాలు ఆడుకోండి, పోలీసులతోని కాదండి. మమ్మల్ని బలి పశువులు చేయకండి ప్లీజ్.
ఇది పరిస్థితి. తమను బలిపశువులు చేయొద్దని, తమ విధి నిర్వహణలో భాగంగా కొందని అరెస్ట్ చేయాల్సి వస్తుంది. వ్యక్తిగతంగా మాజీ ఎమ్మెల్యే టార్గెట్ చేసి తమ పోలీసులను కించపరిచే విధంగా మాట్లాడితే సహించేది లేదని, రాబోయే రోజుల్లో అలా అలాంటి కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా పోలీసు సంఘం హెచ్చరిస్తూ ఉంది. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, నిజామాబాద్.